శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. నమస్తే. పవిత్ర కార్తీక మాసం తర్వాత వచ్చిన మార్గశిర మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజిస్తే ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు అని చెప్తారు. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ఇష్టమైన మాసం ఏదైనా ఉంది అని అంటే అది మార్గశిర మాసమే. ఈ మాసంలో పౌర్ణమి నాడు వచ్చే నక్షత్రం మృగశిర. అందుకే ఈ మాసానికి మార్గశిర మాసం అనే పేరు వచ్చింది. మార్గశిర మాసంలో సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. దీన్నే ధను సంక్రాంతి అని పిలుస్తారు. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని ఎక్కువగా పూజిస్తారు. లక్ష్మీవారాలు అంటారండి గురువారాలని. ఉత్తరాంధ్రలో గురువారాల్ని లక్ష్మీవారాలని ఇప్పటికీ పిలవడం జరుగుతుంది. మనం శుక్రవారం లక్ష్మీదేవి పూజ చేస్తూ ఉంటాం, కానీ ఉత్తరాంధ్ర వైపుకి వెళ్ళేటప్పటికీ లక్ష్మీవారం అంటే గురువారం రోజునే అమ్మవారిని పూజించడం జరుగుతుంది. మార్గశిర మాసంలో ఈ లక్ష్మీవారాలు అమ్మవారికి ఎంతో ఇష్టమైనవిగా చెప్తారు. ఇలా లక్ష్మీవారాలు మార్గశిర మాసంలో ఎన్ని వస్తే అన్ని గురువారాలు, అంటే లక్ష్మీవారాన్ని గురువారం అంటారు కదా, ఆ గురువారం రోజున అమ్మవారిని పూజించినట్లయితే ధనానికి ఎటువంటి లోటు ఉండదండి. అది నిజం కూడా. ఇక వివాహానికి చాలా అడ్డంకులు వస్తూ ఉంటాయి. చాలామందికి అన్నీ ఉంటాయి, డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ ఏదో ఒక అడ్డంకు వస్తూ ఉంటుంది. అటువంటి వారు విష్ణువుని భక్తి శ్రద్ధలతోటి పూజించాలి. అప్పుడు ఎలాంటి విఘ్నాలు లేకుండా చక్కగా వివాహం జరిగిపోతుంది. ఈ మార్గశిర మాసంలో శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్ళి పూజలు చేస్తే మనసులో అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇక మహావిష్ణువు ఆరాధన చేసుకుంటే చాలా మంచిది కూడా. మార్గశిర మాసంలో మహాలక్ష్మిని, సూర్య భగవానుణ్ణి కూడా ఎక్కువగా ఆరాధిస్తారు. ఆ తర్వాత హనుమంతుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా పూజిస్తారు. కుజదోషం వల్ల పెళ్లి కాని వాళ్ళు, వివాహానికి అడ్డంకులు ఏర్పడుతున్న వాళ్ళు, కాలసర్ప దోషం ఉన్నవాళ్ళు ఈ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని పూజిస్తే ఆ దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఇక ఈ మాసంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి వస్తుంది. అది మనకి డిసెంబర్ 18 అంటే ఈ నెల 18న వచ్చింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠిని స్కంద షష్ఠిగా పాటిస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి భక్తులకి ఇది చాలా పవిత్రమైన రోజు. మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి రోజున మనం ఏం చేయాలి, ఎలా పూజ చేయాలి, స్వామివారిని పూజిస్తే మనకి ఎటువంటి ఫలితాలు కలుగుతాయనేది కూడా వివరంగా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివుని రెండవ కుమారుడుగా చెప్తారంటే కుమారస్వామిని విశేషంగా కూడా పూజించడం జరుగుతుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి తిథి రోజున.
ఇక ఈ షష్ఠినే స్కంద షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి అని కూడా పిలుస్తారు. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పూజలు ఎవరైతే చేస్తారో వారికి కుజ దోషం పోతుంది. అంతేకాదు, సంవత్సరాల తరబడి సంతానం లేని దంపతులు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున కళ్యాణం చేయించుకుంటే సంతాన భాగ్యం కలుగుతుందని చెప్తారు. అలాగే పూజలు కూడా చేయించుకుంటే ఆ రోజున దర్శనం వంటివి చేసుకుని ఇక ఊర్లలో అయితే చాలా వైభవోపేతంగా జరుగుతుందండి. ఆలయాలు ఖాళీ ఉండవు, విశేషంగా పూజలు కూడా జరపబడతాయి. నాగదోషం ఉన్నవారు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించి పూజలు చేసుకుంటే నాగదోషం తొలగిపోతుందని చెప్తారు. చైత్రశుద్ధ షష్ఠి నుంచి పూజను ప్రారంభించి సంవత్సరమంతా కూడా షష్ఠి నాడు అంటే ప్రతి నెలలో కూడా 2 షష్ఠి తిథులు వస్తాయి. ఆ తిథులలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి పూజలు చేసుకుంటే నాగదోషం తొలగిపోతుంది. ఇక షష్ఠి ఆదివారం ఇలా కలిసొచ్చే రోజున మాత్రం షష్ఠి పూజను ప్రారంభించి అలా 6 వారాల పాటు ఆదివారం నాడు షష్ఠి పూజలు నిర్వహిస్తే నాగదోషం అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఆదివారం షష్ఠి కలిసొచ్చే రోజున షష్ఠి పూజల్ని ప్రారంభిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని ఏ పండితులను అడిగినా కూడా చెప్తారు. ఇక మార్గశిర శుద్ధ షష్ఠి నాడు కూడా పూజలు చేస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి పూజలో భాగంగా పాము పడగకి పూజాధికాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున స్వామివారిని తెల్లని పుష్పాలతో పూజిస్తే మంచి ఫలితాలొస్తాయి. ఇక స్వామివారికి నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, చిమ్మిడి వంటివి నివేదించి అత్యంత భక్తి శ్రద్ధలతోటి పూజలు చేస్తే కుజదోష నివారణ కూడా జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పూజలు చేస్తే బుద్ధి కుశలత వస్తుందని చెప్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి పూజలో ప్రధాన భాగంగా భక్తిభావంతో పూజలు నిర్వహించాలి. అంతేకాదు, ఎవరితో కూడా గొడవలు పడకుండా ఉండాలి. ఇక ఈ షష్ఠి తిథి రోజున ఆలయాలకు వెళ్లి పుట్టలో పాలు పోసి పూజలు చేయించుకుంటే విశేషమైన ఫలితాలు కలుగుతాయి. అలా ఆలయానికి వెళ్ళలేము, మాకు కుదరదు అని అనుకునేవారు ఇంట్లోనే వెండి పాము పడగుంటే కనుక పాలు పోసి అభిషేకం చేసి పూజలు చేసుకోవచ్చు. వెండి పాము పడగ మా దగ్గర లేదు అని అంటారా? గోధుమ పిండితోటి పాము పడగం తయారు చేయండి. చేసి చక్కగా పాలు పోసి నైవేద్యం పెట్టుకోండి. ఇలా కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మీరు ఆరాధించవచ్చు. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజున ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని దీక్షగా చేస్తే అది జీవితంలో ఎంతగానో మేలు చేస్తుందని కూడా చెప్తారు. ఏదైనా పని అనుకుని ఆ పనిలో విజయం సాధించడం కోసం ముందుకు నడవాలి అని ఆలోచించేవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి తిథి చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పచ్చు. ఈ రోజున స్వామివారికి పూజలు చేసుకుంటే ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తారు. అలాగే షష్ఠి తిథి రోజున పూజల తరువాత దానం కూడా చేయాలి.
ఈ దానంలో ముఖ్యంగా ఏంటంటే దుప్పట్లు, కంబళ్ళు ఇటువంటివన్నీ కూడా దానం చేయాలి. ఎందుకంటే ఇది శీతాకాలం కదా. ఇటువంటి దానం చేస్తే దానం తీసుకున్న వ్యక్తులకి ఉపయోగపడుతుంది కూడా. ఏదేమైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి తిథి రోజున సాయంత్రం లోపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించి లేదంటే ఆలయాలుంటే దర్శించుకుంటే కనుక తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ ముఖ్యమైన తిథి రోజున మీరు ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం వంటివి ఉండి కార్తికేయుణ్ణి ప్రార్థించాలి. చాలామంది భక్తులు స్కంద భగవానుడికి అంకితమైన ఆలయాన్ని సందర్శిస్తారు. ఇక మార్గశీర్ష మాసంలో అంటే డిసెంబర్ 18న శుక్లపక్ష షష్ఠి తిథి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి జరుపుకోబోతున్నాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.